సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్ ఇది మనకి ఏంటంటే బిదర్ జహీరాబాద్ రోడ్ ఇది మన నియర్ బై నిమ్స్ దగ్గర నుంచి వెళ్తుంది కేతకి సంగమేశ్వర టెంపుల్ కూడా వెళ్ళే రోడ్ ఇది బిదర్ టు జహీరాబాద్ వెళ్ళే రోడ్ ఇది మన కేతకి సంగమేశ్వర మనకు ఝరాసంగం మీదుగా వెళ్తుంది ఇది మనకు near by NIMZ NIMZ just one kilometer distance లో ఉంటుంది ఇది వన్ ఎకర్ ట్వంటీ నైన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది మనకు seventy five lakhs per acre చెప్తున్నారు లైట్ గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం best land clear title square direct farmer Reddy's property clear title fifty four నుంచి ఖాసరా పహాని ఆర్వా రికార్డ్ ఈసీ అంతా క్లియర్ గా ఉంది బిట్ కూడా స్క్వేర్ గా ఉంది మనం చూస్తుంటే ఒక బోర్వెల్ కూడా ఉంటుంది ఇందులో మన ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది ఫుల్ వాటర్ కలిగిన ఏరియా మనం ఇంకోటి చూస్తుంటే బిదర్ ఎయిర్పోర్ట్ జస్ట్ ఇక్కడ నుంచి మనకు ten kilometer distance Bidar airport ఉంటుంది ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ మనకు హైదరాబాద్ ఉంటుంది జ- ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో నియర్ బై నిమ్స్ ఉంటుంది ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఫార్మా సిటీ ఉంటుంది ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో స్మార్ట్ సిటీ ఉంటుంది నిమ్స్ ఇండస్ట్రీస్ స్మార్ట్ సిటీ ఉంటుంది ఇది మనకు ఫుల్ వాటర్ కలిగిన బోర్వెల్ పక్కన చూస్తుంటే ఎలక్ట్రిసిటీ మొత్తం clear square direct farmer Rythu Bandhu రైతు కూడా వస్తుంది మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.